Hello friends, one more mini vlog. అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే ఈ వీడియో అనేది విజయదశమి తర్వాతే పోస్ట్ అయితే చేస్తున్నాను. నేనైతే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిన తర్వాత బయట అయితే ముగ్గు పెట్టుకున్నాను. ఆ రోజు ఏంటంటే ఫుల్గా వాతావరణం మారిపోయింది, వర్షం అన్నమాట. ఇక్కడ నేనైతే పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాతే నేను ఆ వీడియో అనేది క్లిప్ అయితే తీసానండి. ఎందుకంటే పూజ చేసినప్పుడు అయితే ఈసారి అయితే నేను వీడియో అనేది తీయలేదండి. వంట చేసినప్పుడు కానీ నైవేద్యాలు చేసినప్పుడు కానీ అసలు వీడియోస్ అనేవి తీయలేదు. అత్తయ్య కూడా తీయొద్దని చెప్పాను. ఎందుకంటే ఇంకా పూజ చేసినప్పుడు ఇంకా ఫుల్గా మన దృష్టి అంతా ఇంకా పూజ మీదే పెడదాము. ఇంక ఈరోజు అయితే పూజ అదే వీడియోస్ అయితే ఏం వద్దు అని చెప్పి అయితే నేనైతే తీయనివ్వలేదు. ఇంకా ఫుల్గా పూజ అయితే చాలా బాగా అయితే చేసుకున్నామండి. అష్టోత్తరాలు మంత్రాలు అన్నీ చదువుకొని అయితే ఈ విధంగా నైవేద్యం పెట్టుకొని అయితే పూజ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వారైతే కనిష్క్ కోసం సైకిల్ అండ్ వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నారండి. ఈఎంఐ మీద అయితే వాషింగ్ మిషన్ తీసుకున్నారు. చాలా డేస్ నుంచి అయితే తీసుకోవాలనుకున్నాం, ఇప్పటికైతే కుదిరింది. ఇంకా నా ట్రైపాడ్కి మిషన్కి అన్నిటికైతే పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. Thanks for watching.